నగర ప్రజలకు నీటి కొరత లేకుండా చూడడమే నగర పాలక సంస్థ ప్రధాన లక్ష్యమని మేయర్ సునీల్ రావు అన్నారు. ఈ మేరకు నగరంలోని మంకమ్మతోట 14వ డివిజన్ లో కార్పొరేటర్ దిండిగాల మహేష్ తో కలిసి రాజీవ్ పార్కును సందర్శించారు. కాంట్రాక్టర్లు, అధికారులు పనుల పట్ల నిర్లక్ష్యం వహించడంతో మేయర్ మండిపడ్డారు. వీలైనంత త్వరగా పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. అనంతరం 32వ డివిజన్ భవానీ నగర్ లో కార్పొరేటర్ మర్రి భావన సతీష్ అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మేయర్ సునీల్ రావు పలువురు కార్పొరేటర్లను స్థానికులు శాలువాలతో సత్కరించారు. సుమారు 25 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణ పనులు జరగనున్నాయి. గతంలో కట్టరాంపూర్ గ్రామ పంచాయతీగా ఉండేదని మేయర్ సునీల్ రావు అన్నారు. మౌలిక వసతుల లోపం అగుపిస్తోందని చెప్పారు. రాంపూర్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. ఎన్నికల కోడ్తో పనులు కుంటుపడ్డాయని గుర్తు చేశారు. ప్రజల సమస్యలు తీర్చేందుకు ప్రభుత్వాలు పనిచేయాలని సూచించారు. 200 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావుతో పాటు కార్పొరేటర్లు దిండిగాల మహేష్, మరి భావన సతీష్, బీఆర్ఎస్ నాయకులు, డివిజన్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాల ప్రారంభంలో భాగంగా 32వ డివిజన్ భవానీ నగర్లో రోడ్ నెంబర్ 2లో మరి గౌరవ కార్పొరేటర్ మరి భావన సతీష్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ ఈ గారు యాదగిరి గారు, డిఈ ఓంప్రకాష్ గారు, ఏఈ నిఖిత గారు, మరి డివిజన్ సంబంధించిన అందరి పెద్దల సమక్షంలో 20 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్ వేసే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. కట్టారాంపూర్ ప్రాంతం మరి ప్రాంతం అంతా కూడా గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుంచి ఉన్నటువంటి ప్రాంతం. మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్లో కలిసి 87లో కలిసినప్పటికి కూడా 95 నుంచి మున్సిపల్లో ఎన్నికల్లో వాళ్ళు ఓట్లు వేస్తున్నప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పటికి కూడా మౌలిక వసతుల లోపం అనేది కనబడతా ఉంది. మరి దాన్ని దూరం చేయాలన్న ఆలోచనతోటి మా పాలకవర్గం వచ్చిన తర్వాత కట్టరాంపూర్ మెయిన్ రోడ్ కావచ్చు, ముఖ్యంగా ఉన్నటువంటి కాలనీస్ చాలా వరకు కాలనీస్లో కూడా కొత్త కొత్త రోడ్స్ వేయడం జరిగింది. Gidda Perumala Swamy temple main road కూడా వేయాలన్నా Gidda Perumala Swamy Hyderabad road to Kattarampur road వరకు, కోతిరాంపూర్ టు రోడ్లన్నింటినీ కూడా బాగా చేసి, డ్రైనేజ్ నెట్వర్క్ బాగా చేసి, మంచినీటి కొరత లేకుండా చూడాలనేదే మా పాలకవర్గం యొక్క ఉద్దేశం. దానికి అనుగుణంగానే మా కార్యక్రమాలన్నీ చేపడుతూ ఉన్నాం. గతంలో మంచినీటికి గిద్ద పెరుమాల స్వామి టెంపుల్ దేవాలయంలో నీళ్ళ ట్యాంక్ ఉన్నప్పటికీ కూడా మంచినీటికి చాలా ఇబ్బంది పడేవారు. మంచినీటి సమస్య తీర్చాలని కూడా దాదాపు 133 కోట్ల రూపాయలతోటి మరి పనులు చేసుకొని ప్రతిరోజు కూడా మంచినీరు ఇచ్చే ప్రాంతంగా కరీంనగర్ నగరాన్ని తీర్చడం జరిగింది. ఈ రోజు డ్యాంలో నీళ్లు తగ్గిపోవడం వల్ల, కిందికి వదలడం వల్ల మరి డే బై డే వాటర్ ఇస్తున్నా తప్పితే డ్యాంలో 8 TMC నీళ్లు ఉంటే ప్రతిరోజు ఇచ్చే కార్యక్రమం ఉంటుంది. ఒకవైపు వాటర్ సప్లై, ఒకవైపు డ్రైనేజ్ సిస్టమ్, ఒకవైపు లైటింగ్ కావచ్చు, మరి అన్ని కార్యక్రమాలు, రోడ్స్ కావచ్చు, అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రాంపూర్ ప్రాంతాన్ని కూడా పూర్తి స్థాయిలో నగరం నడి మధ్యలో ఉన్నటువంటి డివిజన్ల విధంగా మార్చాలనేది మా యొక్క ధ్యేయం. కార్పొరేటర్ కూడా చాలా ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. వాటన్నిటికీ కూడా మేము ఆమోదించినాం. వాటికి టెండర్స్ కూడా పూర్తయినాయి. ఇటీవలి కాలంలో 3 మాసాల పాటు దాదాపు మరి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల పనులు ప్రారంభించలేకపోయినాం. ఎలక్షన్ కోడ్ మన వారం కింద ముగిసింది కాబట్టి పనులన్నీ కూడా వేగవంతం చేసినాం. తప్పకుండా కూడా ఈ భవానీ నగరే కావచ్చు, లేకపోతే ఇతర ప్రాంతాలు కావచ్చు, అన్ని ప్రాంతాల్లో కూడా రాబోయే 3-4 మాసాల్లో అన్ని ప్రాబ్లమ్స్, అన్ని సమస్యలు, రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, ప్రతి సమస్య కూడా తీర్చి మరి ఇక్కడ కూడా మాకు మా కార్పొరేటర్ గారు కావచ్చు, మా మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, అన్ని పనులు చేసిన పేరు తెచ్చుకునే విధంగా మా కార్యక్రమాలు తీసుకుంటాం. ముఖ్యంగా నిధులకు ఎక్కడ కొరత ఉన్నా కూడా మరి ఇంకా శివారు ప్రాంతాలకు సంబంధించి 147 కోట్ల రూపాయలతోటి శివారు గ్రామాలకు సంబంధించి, శివారు కాలనీస్కి సంబంధించి 147 కోట్ల రూపాయలతో కూడా వాటర్ సప్లైకి సంబంధించి టెండర్స్ కూడా పూర్తి చేసుకున్నాం. ఆ పనులు కూడా మరి 2-3 రోజుల లోపల ప్రారంభించబోతా ఉన్నారు. అంటే ఒకవైపు మంచినీరు అనేది ప్రజలకు మౌలిక వసతులలో ముఖ్యమైనది. మంచినీరు కనుక సమస్య లేకుండా ఉంటే మిగతా సమస్యల పట్ల ప్రజలు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటారు. కాబట్టి మంచినీటి సమస్యను పూర్తిస్థాయిలో తొలగించడం. ఇంకా మేము 8 గ్రామాలు మున్సిపల్ కార్పొరేషన్లో కలిసినాయి కాబట్టి ఆ కలిసిన గ్రామాల్లో కూడా నగరంలో ఏ విధంగా వాటర్ ఇస్తున్నామో ఆ విధంగా ఇవ్వాలనేది మాకు ఉద్దేశం. దాంతోపాటు శివారు ప్రాంతాలు కాబట్టి ఇవన్నీ కూడా చూసుకుంటూ పోతున్నాం. మాకు గత ప్రభుత్వం దాదాపు 10 సంవత్సరాల కాలంలో కరీంనగర్ నగరపాలక సంస్థకు 24 సంవత్సరాలుగా నేను కార్పొరేటర్గా, కౌన్సిలర్గా పనిచేస్తా ఉన్నాను. గతంలో ఏ ప్రభుత్వం కూడా 10 కోట్ల రూపాయలు కూడా మున్సిపాలిటీకి మరి గ్రాంట్ రూపాయన ఇవ్వలేదు. మరి అటువంటిది గత 10 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం దాదాపుగా 500-600 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానిలో 130 కోట్ల రూపాయలు వాటర్ సప్లై కావచ్చు, 347 కోట్ల రూపాయలు రోడ్లు డ్రైన్లకు సంబంధించి కావచ్చు, R&B రోడ్లకు సంబంధించి 100-150 కోట్ల రూపాయలు కావచ్చు, మళ్ళీ ఇటీవలి కాలంలో మరి అప్పుడు ఇచ్చిన 147 కోట్ల రూపాయలు వీలైన గ్రామాలు కావచ్చు. ఈ విధంగా ఇవ్వడం వల్లే అభివృద్ధి అనేది కనబడుతూ ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రజల సమస్య తీర్చేందుకు ప్రయత్నం చేయాలి, ప్రజల మౌలిక వసతులు ఏర్పరిచేందుకు ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము గతంలో 6 మాసాల నుంచి కోరుతా ఉన్నాం. ఎన్నికల కోడ్ వల్ల మరి ఇక ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు నిధుల గురించి. తప్పకుండా కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, 200 కోట్ల రూపాయలు నగరపాలక సంస్థకు విడుదల చేయాలి మన ముఖ్యమంత్రి హామీ నిధుల నుంచి, ముఖ్యమంత్రి నిధుల నుంచి. దానివల్ల మిగిలిపోయిన పనులు ఏమైనా ఉంటే కూడా మరి పూర్తి చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నగరపాలక సంస్థకు వచ్చే ఆదాయం చూసుకుంటే ఆదాయం ఎక్కువ ఉండదు కాబట్టి, ప్రజల నుంచి పన్నులు పీడించి వసూలు చేయలేం కాబట్టి, ప్రజల నుంచి వచ్చే డబ్బులు అనేటి, ప్రజల నుంచి వచ్చే ట్యాక్స్లు అనేటి చిన్న చిన్న మరమ్మతులకు, చిన్న చిన్న కార్యక్రమాలకు, అవుట్ సోర్సింగ్ కార్మికుల జీతాలకు మాత్రమే సరిపోతుంది. కాబట్టి పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే 200 కోట్ల రూపాయలు నగరపాలక సంస్థకు, కరీంనగర్ నగరపాలక సంస్థకు ఈ బడ్జెట్లో పెట్టాలని చెప్పి, ఎందుకంటే బడ్జెట్ సమావేశాలు జరగబోతా ఉన్నాయి వచ్చే నెల. ఈ బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి కాబట్టి తప్పకుండా కూడా 200 కోట్లు పెట్టాలని చెప్పేసి నేను నగరపాలక సంస్థ పక్షాన, ప్రజలందరి పక్షాన, మా కార్పొరేటర్ పక్షాన డిమాండ్ చేస్తాను.